హలో తెలుగు పీపుల్, శ్రావణ మాసం వచ్చిందంటే వరలక్ష్మి వ్రతం ఘనంగా జరుపుకుంటాం కదా. వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం వల్ల అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుందని నమ్ముతాం. అయితే ఈ వీడియోలో తేలికగా ఏ విధంగా వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి, ఎంతమందికి వాయినం ఇవ్వాలి, ఆ వాయినంలో ఏమేం పెట్టాలి, పూజ అనంతరం కలుషంను ఏం చేయాలి, బియ్యంను ఎలా వాడాలి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మా ఇంట్లో ఉండే చిట్టి వరలక్ష్ములు కూడా ఈ వ్రతాన్ని జరుపుకున్నారు. ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం జరుపుకునే వారికి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వరలక్ష్మి వ్రతం రోజు ఇంటిని శుద్ధి చేసుకొని వాకిట్లో ముగ్గులతో నింపేసి గడపను పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారు గుమ్మంని చూసి ఇంట్లోకి అడుగు పెడుతుందంటారు. ఈ వ్రతం మన శక్తి కొలది చేయవచ్చు. పసుపు పూసిన పీఠంపై ముగ్గు వేసి జాకెట్ ముక్కను పరుచుకొని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని పోసి ఆ బియ్యంపై అమ్మవారి ప్రతిమను పెట్టాలి. అమ్మవారిని పసుపు, కుంకుమ, పూలు అలాగే గాజుల మాలతో అలంకరించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు, గోమతి చక్రాలతో అలంకరించాలి. ఈ వరలక్ష్మి వ్రతం ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఆనవాయితీ ఉండాలని ఏమీ లేదు. అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. కలశం పెట్టకుండా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చా అని అనుకుంటారు. ఖచ్చితంగా చేసుకోవచ్చండి. కలశం లేకుండా కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. కలశ స్థాపన కోసం 3 గుప్పిళ్ళ బియ్యాన్ని పోసి దాని మీద కలశం చెంబును పెట్టుకోవాలి. కలశం చెంబుకు గంధం, కుంకుమతో అలంకరించాలి. కలశంను బియ్యంలో పెట్టి అందులో నీరు, గంగాజలం, పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పం అన్నీ సమర్పించాలి. అలాగే అమ్మవారు ఇష్టపడే సువాసన భరితమైన సెంటు, రాగి లేదా ఇత్తడి కాయిన్ని వేసుకోవాలి. పసుపు కుంకుమను అలంకరించిన కొబ్బరికాయకు జాకెట్ ముక్కను పెట్టి గంధం కుంకుమతో అలంకరించాలి. మామిడాకులను పెట్టుకొని వస్త్రం, పుష్పాన్ని సమర్పించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల్ని సమర్పించాలి. అమ్మవారి పాదాలను పెట్టి కుంకుమ, పసుపు, ఒక పుష్పంతో పూజించాలి. ఒకవేళ పాదాలు లేకపోతే పిండితో పాదాలను వేసి పూజించాలి. తర్వాత గౌరీ గణపతిని చేయాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. మేము జంట గౌరమ్మని చేస్తాము. విడివిడిగా కాకుండా గౌరమ్మని చేసి 2 కొమ్ములు పెట్టి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అమ్మవారికి కొత్త చీరను పెట్టి ఈ గౌరమ్మని పూజించాలి. అమ్మవారు అలంకార ప్రియులు కదా, అందుకని మనం కూడా మహాలక్ష్మిలాగా అలంకరించుకొని వరలక్ష్మి వ్రతాన్ని పూజించాలి. వరలక్ష్మి ఇంట్లో అడుగు పెట్టాలంటే మనం మహాలక్ష్మిలా కనిపించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించాలి. సువాసన భరితమైనవంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని దీపంలో కొంచెం అత్తరు, అదేనండి సెంటు వేసుకోవాలి. ఆడపిల్లలే ఇంటికి మహాలక్ష్ములు అంటారు కదా, మా ఇంటి మహాలక్ష్మి అండి తను.
అష్టోత్తర శతనామావళి, లలితా సహస్రనామం చదువుకుంటూ పుష్పాలతో అమ్మవారిని పూజించాలి. మా శక్తి మేరకు మేము ఇంటిల్లిపాది అందరం కలిసి ఈ వరలక్ష్మి వ్రతాన్ని పూజించుకున్నాము. చాలా తృప్తిగా అనిపిస్తుంది. చిన్న పెద్ద అందరూ కలిసి ఈ వ్రతాన్ని జరుపుకోవడం వలన ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపై ఉంటాయి. తమలపాకులో అరటిపండ్లు, పోక, వక్క, 2 ఖర్జూర, పుష్పం తాంబూలంగా చేసి గౌరీమాతకు సమర్పించాలి. ఆ గౌరీమాతకు హారతినివ్వాలి. అమ్మవారి రూపును పంచామృతంతో కడిగి కలశానికి ప్రతిష్ఠించాలి. ఈ అమ్మవారి రూపు లేకుండా పూజ చేయకూడదని ఏమీ లేదండి. కొంతమంది ఈ అమ్మవారి రూపాన్ని వ్రతం చేసుకున్న ప్రతిసారి కొత్తది కొని పూజిస్తారు. మరికొంతమంది ఇదే రూపంను వ్రతం చేసిన ప్రతిసారి పూజిస్తారు. అది ఎవరి శక్తి కొలది వారు. పంచామృతంతో కడిగి అమ్మవారికి ప్రతిష్ఠించాలి. శ్రీమాత్రే నమః అనుకుంటూ కలశానికి ప్రతిష్ఠించి అక్షంతలను సమర్పించాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంలో చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, మినపవడలు, పూర్ణం బూరెలు, శనగలు ఇలా నాకు తోచిన కొలది నేను చేశాను. అమ్మవారికి తాంబూలంగా వక్క, పోక, ఎండు ఖర్జూర, అరటిపండ్లు, పుష్పాన్ని తాంబూలంగా సమర్పించాలి. మనం ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే ఆ వరలక్ష్మి అడిగిన వరాలన్నీ మన చెంతకు చేరుస్తుంది. అక్షంతలను చేతిలోకి తీసుకొని మనసులో కోరిక కోరుకొని 3 ప్రదక్షిణలు చేసి ఆ అక్షింతలని అమ్మవారి పాదాల దగ్గర సమర్పించి నమస్కరించాలి. చిన్నపిల్లలు కూడా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు కదా. ఎంత ఆడంబరాలతో చేశామనేది కాదు, భక్తితో చేశామనేది ముఖ్యం. ఒక తెల్ల దారానికి పసుపును పూసి పుష్పాన్ని అల్లి అమ్మవారి దగ్గర పూజించి మనం చేతికి, కుడి చేతికి కంకణంగా కట్టుకోవాలి. మంగళహారతి పాటలతో అమ్మవారికి హారతినివ్వాలి.
వరలక్ష్మి కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. లక్ష్మి వరములిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనదైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలిత లక్ష్మి జయమంగళం, వరలక్ష్మి నీకిదే శుభమంగళం. ఆదిలక్ష్మి నీకు జయమంగళం, ధాన్యలక్ష్మి నీకు శుభమంగళం, ధైర్యలక్ష్మి నీకు జయమంగళం.
మంగళహారతి పాటలు పాడిన తర్వాత హారతి ఇస్తే పూజా విధానం పూర్తయినట్లే. చిన్నపిల్లలకు కూడా వాయనం ఇవ్వచ్చండి. సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. ఎలాంటి కల్మషం లేకుండా స్వచ్ఛమైన మనసుతో పసుబొట్టును వాయినంగా తీసుకుంటే ఆ దేవి అనుగ్రహం అంత స్వచ్ఛంగా మనకు లభిస్తుందని భావిస్తారు. వాయినంలో జాకెట్ ముక్కలు, జంట అరటి పండ్లు, వక్క, పోక, ఎండు ఖర్జూర, పసుపు, కుంకుమ, 2 లేదా 6 గాజులు, మొలకెత్తిన శనగలు ఇవన్నీ వాయినంగా ఇస్తారు. ఇంటికి వచ్చిన వారు లక్ష్మీదేవితో భావించి ఆశీస్సులు తీసుకోవాలి. వీలైతే ఐదుగురికి భోజనం పెట్టి పంపొచ్చు. అయితే మరుసటి రోజు ఆ కలశంలోని నీరుని చెట్టుకు పోసి బియ్యాన్ని మనం మంచి రోజు చూసుకొని వండుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.